ఇజ్రాయెల్ లక్ష్యంగా పాలస్తీనా ఉగ్రవాద సంస్థ హమాస్ మరోసారి దాడులకు తెగబడింది. ఇజ్రాయెల్ రాజధాని టెల్ అవీవ్ లక్ష్యంగా ఆదివారం ఏకంగా 14 రాకెట్లను గురిపెట్టింది. దక్షిణ గాజా స్ట్రిప్లోని రఫా నగరం నుంచి ఈ రాకెట్లను ప్రయోగించినట్లు జెరూసలేం పోస్ట్లో పబ్లిష్ అయింది. అయితే ఈ దాడులపై ఇజ్రాయెల్ ఇప్పటివరకు స్పందించలేదు. ప్రాణ ఆస్తి నష్టం జరిగినట్లుగా తెలపలేదు. అయితే రాకెట్ దాడుల నేపథ్యంలో ఇజ్రాయెల్ సైన్యం టెల్ అవీవ్ నగరంలో సైరన్లు మోగించిందని, మరిన్ని రాకెట్లు దూసుకురావచ్చంటూ హెచ్చరించిందని జెరూసలేం పోస్ట్ కథనం పేర్కొంది. ఇటీవలి కాలంలో ఇజ్రాయెల్ లక్ష్యంగా హమాస్ జరిపిన అతిపెద్ద క్షిపణి దాడులు ఇవేనని మీడియా రిపోర్టులో చెబుతున్నాయి. అక్టోబర్ 7న ఇజ్రాయెల్లో హమాస్ ఉగ్రవాదులు నరమేధం సృష్టించారు. దాదాపు 1200 మంది అమాయకులను పొట్టన పెట్టుకున్నారు. దాదాపు 250 మందిని బందీలుగా మార్చుకున్నారు. దీంతో ఇజ్రాయెల్ ప్రతీకార దాడికి దిగింది. హమాస్ను పూర్తిగా అంతమొందించడమే లక్ష్యంగా కొన్ని నెలలుగా పాలస్తీనాలోని గాజాలో భీకర దాడులు జరుపుతోంది. మరోవైపు దాడుల విరమణ కోసం జరుగుతున్న చర్చలు సఫలం కావటం లేదు.